ప్రభోదయం అనుదిన వాక్య ధ్యానమునకు స్వాగతం. మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఆంధ్ర ఇవాంజెలికల్ లూథరన్ సంఘం అబుదాబి పక్షమున ఉదయకాల శుభములు మీకు కలుగునగాక. రాజుల మొదటి గ్రంథము 18వ అధ్యాయం 45వ వచన భాగము. ఆకాశము మేఘములతోనూ గాలి వానతోనూ కారు కమ్మెను, మోపైన వాన కురిసెను. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ పావురము వలె ప్రభువైన యేసుక్రీస్తు మీదికి దిగివచ్చెను. మేడగదిలో కూడియుండిన శిష్యుల మీదికి బలముగా వీచు గాలి వలె అగ్నిమయమైన నాలుకల వలె దిగివచ్చెను. నేడు ఆయన వర్షము వలె వచ్చుచున్నట్లు ధ్వని వినబడుచున్నది. మనము గొప్ప ఉజ్జీవము కొరకు ఎదురుచూచుచున్నాము. అంత్యదినముల యందు ఆత్మ కుమ్మరించుదునని ప్రభువు వాగ్దానము చేసిన ప్రకారమే ఆత్మను వర్షము వలె కుమ్మరించుచున్నాడు. మనము మరింత ఎక్కువగా ప్రార్థించుట అవసరము. మామూలుగా సేవ చేయుట కన్నా దేవుని పరిశుద్ధాత్మ అభిషేకముతో నిండిన వారమై సేవ చేయుట ఎంతో అవసరమై ఉన్నదన్న విషయాన్ని మనం గుర్తించాలి. ఆ దినములు ఇప్పుడే వచ్చుచున్నవి. ఎటు చూచినను పరిశుద్ధాత్మతో కూడినటువంటి కూడికలు, ఉపవాస ప్రార్థనలు, ఆత్మతోనూ సత్యముతోనూ దేవునిని ఆరాధించటం అనేటువంటివి మనము చూడగలుగుతూ ఉన్నాం. ఆత్మవరములు బలముగా క్రియ జరిగించుచున్నందున లెక్కించలేని విస్తారమైనటువంటి అద్భుతములు జరుగుతూ ఉన్నాయి. ప్రభు నామము ఎంతగానో మహిమపరచబడుచున్నది. గనుక అట్టి ఆత్మాభిషేకమును పొందుకున్నటువంటి వారము లేదో మనలను మనమే ఈ ఉదయకాల సమయంలో పరీక్షించుకోవాలి. అట్టి పరిశుద్ధాత్మ కొరకు ప్రభు పాద సన్నిధిలో మన శారీరక క్రియలన్నిటినీ త్రుంచివేసుకుని ప్రభు సన్నిధిలో ప్రాధేయపడితే అట్టి ఆత్మతో ప్రభు మనలను అభిషేకించువాడై ఉన్నాడు. మధ్యాకాశములో ప్రభువు దిగువచ్చుచుండగా ఆర్భాటము, ప్రధాన దూత శబ్దము, దేవుని బోర వినబడుచున్నది. ఇదిగో మీకు ఒక మర్మము తెలుపుచున్నాను. మనమందరము నిద్రించము గాని నిమిషములో ఒక రెప్పపాటున కడబూర మ్రోగగానే మనమందరము మార్పు పొందుదము. బూర మ్రోగును, అప్పుడు మృతులు క్షయులై లేపబడుదురు, మనము మార్పు పొందుదుము అంటూ కొరింథీ మొదటి పత్రికలో 15వ అధ్యాయములో పౌలు సెలవిస్తూ ఉంటాడు. ఒకే సమయమున మృతుల పునరుద్ధానము మరియు సజీవుల రూపాంతరము జరుగును. దానికి కారణము ధ్వనించు బూరల ధ్వని. సమాధులలో ఉన్నవారు సహితము ఆ ధ్వని విని లేచేవారుగా ఉంటూ ఉన్నారు. ఈ మాటలు వింటున్నటువంటి మనం అట్టి ఆత్మాభిషేకమును పొందుకున్నటువంటి వారము లేదో పరీక్షించుకుని ప్రభు మాట విని ఆత్మతో నింపబడి ప్రభుతో కొనుపోబడేటువంటి ఆ ధన్యకరమైన స్థితిలో మనము కూడా ఉండగలుగుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయనుగాక. ఆమెన్. ప్రార్థన. పరిశుద్ధుడైన మా దేవా, నీకు వందనములు, స్తోత్రాలు. ఆత్మతో అభిషేకించుదనని నీవు వాగ్దానం చేశావు కనుక నీ ఉన్నతమైన పరిశుద్ధాత్మ అభిషేకమును మా ఎడల నాయన కుమరించి అభిషేకించండి. నీ బిడ్డలముగా మమ్మలను స్వీకరించండి. నీతో కలిసి ఎత్తబడే ధన్యత మాకు ప్రసాదించమని అర్థిస్తూ ఉన్నా. మమ్మలను ప్రేమించి అనుగ్రహించిన ఈ దినమందు మేము చేయు పనులలో, బాధ్యతలలో, ఉద్యోగములలో, సమస్త విషయాలలో మీరు తోడుగా ఉండి శక్తితో, బలముతో, ఆయురారోగ్య ప్రాప్తితో నింపండి. ఎవరి జీవితాలలో ఈ దినము విశేష దినము గావించబడిన అట్టి నీ ప్రియబిడ్డలను, ఈ మాటలు వింటున్న వారందరినీ మీ ఆశీర్వాదాలతో నింపి మహిమ పొందమని యేసునామం పేరిట అడిగి వేడుకుంటూ ఉన్నాను తండ్రి. ఆమేన్. త్రియేక దేవుని దీవెన తోడైండునుగాక. ఆమేన్.